గాక, ప్రజలందరికీ శుభము కలుగును గాక. ఇక్కడ కూడి ఉన్న మీకును నా నిండు వందనాలు. దేవుని యొక్క కృపచేత ఈ ఉదయకాల సమయమున మందిర ఆవరణములో ఉండే భాగ్యము దేవుడు మనకిచ్చినాడు. అవును, దేవుడి సన్నిధికి రావటం అనేది ఒక భాగ్యం, ఒక ఆస్తి అంటా నేను. ఇవన్నీ కూడా కౌంట్ చేయబడతాయి, లెక్క కడతాడాయన. దేవుని మందిరానికి రావటం అనేది దేవుడికి ఇష్టమైన పని. ఏ తండ్రి అయినా తన బిడ్డలు తన దగ్గర ఉండాలని ఆశిస్తాడు. పరమ తండ్రి కూడా తన బిడ్డలను అలాగే ఆశిస్తాడు. అది మనకి సురక్షితము కూడా. మనం సురక్షితముగా ఉండాలంటే దేవుడి యొక్క ఉపదేశాన్ని వినాలి, ఆయన సన్నిధిలో ఉండాలి. బైబిల్ గ్రంథం ఏమంటూ ఉందంటే, మనం సురక్షితంగా ఉండాలంటే ఏమి చేయాలి అని చెప్పబడుతూ ఉంది, గమనించాలి. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 33వ వచనాన్ని చూస్తారు. నా ఉపదేశము అంగీకరించేవాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చినన్న భయము లేక నెమ్మదిగా ఉండును అని రాసి ఉంది అక్కడ. నా ఉపదేశము అనగా దేవుడు ఉపదేశము ఎవరైతే వింటారో, లేక వినటమే కాదు దాన్ని అంగీకరిస్తారో, దేవుడి మాటలను అంగీకరించాల. చాలాసార్లు తృణీకరిస్తాం, పక్కన పెడతాం, మన కాదులే అనుకుంటాం, ఇది ఎవరికో అనుకుంటాం, ఇది ఒక మతానికి చెందిందిగా వారికి అనుకుంటాం. కానీ కాదు, దేవుడు అనగానే మత సంబంధమైన వ్యక్తి కాదు, మత సంబంధమైన సంబంధము కాదది. దేవుడు అనగానే అందరికి సంబంధించిన వాడు. దేవుడు అనగానే ఒక కులానికి చెందినవాడు కాడు. దేవుడు అనగానే ఒక మతానికి చెందినవాడు కాదు. దేవుడు అనగానే అందరికి చెందినవాడు. ఆ అందరికి చెందినవాడైన దేవుని మాటలు ఎవరైతే వింటారో వారు సురక్షితముగా ఉంటారు, వారు సురక్షితముగా నివాసం చేస్తారు. కీడు వస్తాదన్న భయము లేకుండా బ్రతుకుతారు, కీడు వస్తాదన్న భయము లేకుండా బ్రతుకుతారు అని మనం అక్కడ చదువుకున్నాం. కీర్తనకారుడు అంటాడు, ఆ 81వ కీర్తన 13వ వచనం ఇలా ఉన్నది: అయ్యో అయ్యో నా ప్రజలు నా మాట వినిని ఎడల, ఇజ్రాయేలు నా మార్గమును అనుసరించిన ఎడల ఎంత మేలు అని దేవుడు అంటూ ఉన్నాడు.
నా ప్రజలు నా మాట నా మార్గమును అనుసరించిన ఎంత మేలు.
ప్రజలారా, నా మాట వింటే మీకు ఎంత మేలు.
నా మాట వినకుండా మీరు అడ్డదిడ్డంగా తిరుగుతూ ఉన్నారు, అందుకే మీకు మేలు జరగట్లేదు, కీడే జరుగుతుంది. సమస్తాన్ని నా చేతిలో ఉంచుకున్నా నేను, మీరు నా చేతిలో ఉంటే నా చేతిలో ఉన్న ఆశీర్వాదాలన్నీ మీకు ఇస్తాను. నా రెక్కల నీడలో సురక్షితం ఉన్నది. రూతుతో బోయాజు అంటాడు, యెహోవా రెక్కల కింద నీకు సురక్షితం ఉంటుందమ్మా అని. నా బైబిల్ అంటది. ఇంకా కొద్దిగా ముందుకెళ్తే సామెతల గ్రంథం 3వ అధ్యాయం ఆ 21వ వచనం నుండి చాలా చక్కగా చదువుతాం. బైబిల్ గ్రంథము చాలా విలువైన గ్రంథం. బైబిల్ గ్రంథము శ్రేష్టమైన గ్రంథం. ఇది మత సంబంధమైన వారికి ఇది అర్థము కాదు. ఇది ఒక వ్యవస్థకు చెందినది కాదు. మానవునికి ఉపయోగపడే దైవ గ్రంథం ఇది. ఎలాగ బ్రతకాలో నేర్పే గ్రంథం, ఎలా జీవించాలో నేర్పే గ్రంథం. ఇక్కడ రాయబడిన మాటలు సామెతల గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనం నుంచి చదువుతూ ఉన్నాను, వింటూ ఉన్నారు మీరు. నా కుమారుడా, లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకునుము, వాటిని నీ కన్నుల ఎదుటి నుండి తొలగిపోనివ్వకము. అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండెను. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడునూ తొట్టిల్లదు. పండుకొనినప్పుడు నువ్వు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. ఆకస్మికముగా భయము కలిగినప్పుడు, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నువ్వు భయపడవద్దు. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును అని ఇంత క్లియర్గా తన మాట వినేవారికి వచ్చే లాభాలను, దేవుడు మాట వినేవారికి వచ్చే ఆ గొప్ప విషయాలను దేవుడు తన భక్తులకి నేర్పుతూ ఉన్నాడు. ఈరోజు మీరు వింటున్న ఈ పాఠము కూడా సురక్షితముగా ఉండాలంటే దేవుని యొక్క ఉపదేశమును అంగీకరించాలి. అంగీకరించిన దాన్ని అనుసరించాలి. అనుసరించిన దాన్ని నువ్వు చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు గొప్ప కార్యాన్ని ఆయన చేసి పెడతాడు. అందుకే దేవుడు మాట వినాలి, అప్పుడే మీకు సురక్షితం. ఎవరి మాట వింటూ ఉన్నావు? మతం మాట వింటావు, కులం మాట వింటావు, ఎవరు నీకు మబ్బి పెట్టేవారి మాట వింటావు, కానీ దేవుడి మాట ఎప్పుడు వినవు. నా ఇష్టం అన్నట్టుగా బ్రతుకుతావు. అందుకే నీకు సురక్షితముగా ఉండలేకపోతూ ఉన్నావు. చిన్న కష్టము రాగానే బంబేలెత్తిపోతూ ఉన్నావు. నీ పక్కన ఏదో జరుగుతుంటే నీకు ముందే అలజడి వచ్చేస్తూ ఉంది. దానికి కారణము దేవుడు ఉపదేశము నీలో లేకపోవటం, దేవుడు సంగతులను మరిచిపోవటం, దేవుడు ఆలోచనలు పక్కన పెట్టటం, నీ సొంత ఆలోచనలకు వెళ్ళటం, దేవుడి యొక్క మాటల పక్షముగా నువ్వు నిలబడకపోవటం.
నీ జీవితంలో వచ్చిన కీడు. ప్రియులారా, నా బైబిల్ అంటది, సామెతల గ్రంథం 8వ అధ్యాయం 32వ వచనము నుండి కొన్ని మాటలు చదువుతూ ఉన్నాను. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 32వ వచనం నుండి కొన్ని మాటలు చదువుతూ ఉన్నాను. కావున పిల్లలారా, నా మాట ఆలకించుడి, నా మార్గములు అనుసరించి వారు ధన్యులు. ఉపదేశము నిరాకరింపక దాన్ని అవలంబించి జ్ఞానులై ఉండుడి. అనుదినము, ఎప్పుడు? అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని, నా ద్వారబంధముల యొద్ద కాచుకుని నా ఉపదేశం వినువారు ధన్యులు. ఎప్పుడండి? అనుదినము, ప్రతి క్షణము దేవుని యొక్క గడప దగ్గరికి రావాలి ప్రతిరోజు. ఇది దైవ సేవకుడు పెట్టిన నియమము కాదు, దేవుడు పెట్టిన నియమము. అందుకే ప్రతిరోజు రమ్మనడానికి కారణము. ప్రతిరోజు ఎందుకండి పాస్టర్ గారు మందిరానికి? ఏ సేవకుడు చెప్పలేదంటే సేవకుడు మనకెందుకు? దేవుడి విషయమే కావాలి. దేవుడు చెప్పాడు, అది చేయాలి మనం. ఏమనుంది అక్కడ? అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని, నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశం వినువారు ధన్యులు. అలాంటి వారు ఏమవుతారట? ఆ 35వ వచనంలో ఏముంటుందంటే, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. దేవునికి మహిమ కలుగునుగాక. అనుదినము ఆయన గడప దగ్గరికి వస్తే సురక్షితముగా ఉంటాం. ఆ మాట వినకుండా మనకు నచ్చింది చేయకూడదు, దేవుడు చెప్పింది చెయ్యాలి. అందుకే దేవుడు మందిరానికి ప్రజలందరూ రండి, ప్రజలందరూ ప్రతిరోజు రండి. ఉదయాన్నే 4 గంటలకే ఈ యొక్క మందిరము ప్రారంభమవుతుంది. అనుదినము అనుదినము దేవుని యొక్క గడపలో మనము గడిపితే అది మనకి జీవమును కనుగొంటాం, దైవ శక్తిని కనుక్కుంటాం, దేవుని అభిషేకాన్ని కనుగొంటాం, దేవుడి ఆలోచనలు కనుగొంటాం. దేవుడిచ్చే ఈ గొప్ప మాటలు మీరు విని వెళ్తూ ఉన్నారు. ఆయన మీకు సురక్షితమైన జీవితాన్ని ఇచ్చునుగాక. మీరు ఆయన రెక్కల నీడలో సురక్షితంగా ఉందురుగాక. ఆయన కృప నిరంతరం ఉండునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.